Singareni Collieries Employees Union C I T U R G one branch committee సమావేశం శ్రామిక భవన్లో ఏర్పాటు చేశారు. సందర్భంగా మెండ శ్రీనివాస్ మాట్లాడుతూ నిరంతరం కార్మికుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా గత కొన్ని సంవత్సరాల నుంచి సింగరేణి కార్మికులకు సొంతిల్లు అమలు చేయాలని పలుమార్లు అవగాహన కల్పిస్తూ పోరాడుతున్న విషయం కార్మికులందరికీ తెలిసిందేనని, అసెంబ్లీ ఎన్నికలలో సింగరేణి గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికలలో సొంతిల్లు అమలు చేస్తామని అటు రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాల నాయకులు వాగ్దానం చేసి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు దాని పరిష్కారం దిశగా పనిచేయకుండా కమిటీలతో కాలయాపన చేస్తూ కాలం గడుపుతున్న గుర్తింపు సంఘం మేం సమస్యలు పరిష్కరిస్తుంటే మాపై కొన్ని కార్మిక సంఘాలు విమర్శలు చేస్తున్నారని చెప్పడం సిగ్గుచేటుగా ఉందని విమర్శించారు.
కార్మికుల చిరకాల కోరిక సొంతింటి పథకం అమలు కోసం గత కొంతకాలం నుంచి పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తున్న సంగతి కార్మికులందరికీ తెలిసిందే. సిఐటియు తీసుకున్న నిర్ణయాన్ని గత సింగరేణి ఎన్నికలలో, రాష్ట్ర ఎన్నికలలో అటు పార్టీలు కానీ యూనియన్లు కానీ కార్మికుల సొంతింటి పథకం అమలు చేస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానాన్ని ఈరోజు మర్చిపోయి వివరిస్తున్న పరిస్థితి ఉంది కాబట్టే మరొక పోరాటానికి Singareni Collieries Employees Union C I T U శ్రీకారం చుట్టింది. ఈ నెల సింగరేణి వ్యాప్తంగా పదకొండు పన్నెండు తేదీలలో సొంతిల్లు కావాలా, కోటర్ కావాలా అనే అంశం మీద అన్ని మైన్స్ మీద బ్యాలెట్ ఓటింగ్ నిర్వహిస్తూ ఉంది. ఈ బ్యాలెట్ ఓటింగ్లో యూనియన్లకు అతీతంగా కార్మిక వర్గం అంతా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒక పక్క సిఐటియు కార్మికుల పక్షపాతిగా, నీతి నిజాయితీ గల సంఘంగా కార్మికులకు చిరకాల కోరికైనటువంటి సొంతింటి పథకం అమలు కోసం పోరాటం చేస్తూ ఉంటే అటు గెలిచిన కార్మిక సంఘాలు కానీ, ఇటు రియాజ్ అహ్మద్ హెచ్ఎంఎస్ లాంటి సంఘాలు కానీ ఇలా సిఐటియును విమర్శిస్తూ ఉన్నాయి. సిఐటి లొంగుబాటు వైఖరి వహిస్తుందని చెప్పి ఈరోజు పోస్టులలో పెడతా ఉన్న పరిస్థితి ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, గెలిచి సంవత్సరం అయింది ఏఐటీసీ సంఘం గెలిచి సొంతింటి పథకం అమలు కోసం కమిటీ వేశారు అని చెప్పారు. ఆ కమిటీ సభ్యులు ఎవరున్నారు, ఆ కమిటీ ఎప్పుడు వేశారు, ఏంటిది అనేది ఇప్పటి వరకు కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. ఒక పక్కనేమో కాలం చెల్లిన కోటర్లన్నీ కూడా సింగరేణి యాజమాన్యం మేనేజ్మెంట్ కూల్చేసి అక్కడ డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ కట్టిస్తామని చెప్పి అలా వెయ్యి కోటర్లకు నాలుగు వందల కోట్ల ఈరోజు ప్రకటించిన పరిస్థితి ఉంది. అందుకనే మేము అంటా ఉన్నాం, నాలుగు వందల కోట్లు పెట్టి వెయ్యి కోటర్లు కట్టించే బదులు అయ్యే కోటర్లో స్థలంలో స్థలం కార్మికునికి ఇచ్చేసి అక్కడ ఇల్లు నిర్మించుకోవడానికి లోన్ ఇస్తే కార్మికుడే చిరస్థాయిగా నివాసం ఉంటారని చెప్పి మేము చెప్తా ఉన్నాం.
కార్యక్రమంలో నాయకులు పుప్పాల శ్రీనివాస్, అనబోయిన శంకరన్న, శివరాంరెడ్డి, నంది నారాయణ, ఈద వెంకటేశ్వర్లు, సందీప్, రాజ్ కుమార్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.